VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఆత్మకూర్ మినీ స్టేడియంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతి అందించిన కాంగ్రెస్ నాయకులు మాజీ శాసనసభ్యులు కొత్తకోట దయాకర్ రెడ్డి తనయుడు కొత్తకోట సిద్ధార్థ రెడ్డి. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూర్ మినీ స్టేడియం జాతర మైదానంలో నిర్వహిస్తున్న కార్క్ బల్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ గద్వాల డోకూర్ జట్ల మధ్య జరిగింది. హోరాహోరీగా సాగిన ఈ పోటీలలో గద్వాల జట్టు మొదటి బహుమతి 50,116 కైవసం చేసుకోగా రెండవ బహుమతి డోకూర్ 30,116 కైవసం చేసుకున్నారు. స్వర్గీయ కొత్తకోట దయాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే జ్ఞాపకార్థం వారి తనయుడు కొత్తకోట సిద్ధార్థ రెడ్డి బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కొత్తకోట సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ పార్టీ సంవత్సరం స్వర్గీయ కొత్తకోట దయాకర్ రెడ్డి జ్ఞాపకార్థం టోర్నమెంట్లు నిర్వహిస్తామన్నామని అందుకు పూర్తి సహకారం అందిస్తానని క్రీడాకారులకు తెలియజేశారు. అదేవిధంగా క్రీడాపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే వీలైనంత వరకు వాటిని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని క్రీడాకారులకు మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలకృష్ణారెడ్డి, గాలిపంపు శ్రీనివాసులు, ఇమ్రాన్, అనిరుద్, అరుణ్, DK Prakash, DK Ravi, Khader, Harikrishna, doctor Sai Manish, క్రీడాకారులు దయాకర్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.